జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నిజానికి రామాయణ, మహాభారత, భాగవత, భగవద్గీత ఇట్లాంటి గ్రంథాలని, మన ఇతిహాసాలని, మన సనాతన శాస్త్రాలని ఎవరు చదవచ్చు అనేసి అంటే ఎవరైనా చదవచ్చు. వీటిని చదివేదానికి అర్హత అనేది ఏమీ అవసరం లేదు. కులమా, మతమా, లేదంటే వర్ణమా, వర్గమా, వాడు ధనికుడా, పేదోడా, ఎవరైనా చదవచ్చు. స్త్రీనా, పురుషుడా, నపుంసకుడా అనేసి లింగభేదాలు లేకుండా ఎవరైనా చదవచ్చు. ఎవరైనా చదువు తెలిస్తే వాళ్ళు చదివి 10 మందికి వాటి గురించి ప్రాశస్త్యాన్ని వివరించవచ్చు, చెప్పచ్చు. ఇది కృష్ణ పరమాత్మ మనకి భగవద్గీతలో క్లియర్గా చెప్పినాడు. దైవనామ స్మరణ చేసేదానికి, దైవశాస్త్రాలను చదివేదానికి ఎటువంటి అర్హత అనేది లేదు అనేసి. ఎప్పుడైనా సకల కాల సర్వావస్థల యందు ఎట్లాంటి సమయంలోనైనా దైవాన్ని స్మరించుకోవచ్చు, దైవశాస్త్రాలని చదవచ్చు, అభ్యసించవచ్చు, ప్రవచనం చెప్పచ్చు 10 మందికి. ఈ స్వేచ్ఛ అనేది మనకి సనాతన సమాజంలో మన సనాతన కాలం నుంచి ఇవ్వబడింది. ఇవ్వబడింది కాదు, ఉంది. ఒకరిచ్చేది కాదు ఇది. స్వేచ్ఛ అనేది తమకు తాము పొందగలిగింది. అంత స్వేచ్ఛ మన సనాతన సమాజంలో ఉంది. కానీ ఈ బాపనోళ్ళు అనే వాళ్ళు తయారయ్యి మన స్వేచ్ఛని హరించినారు. మన వాళ్ళే, మన వర్గానికి చెందినటువంటి వాళ్ళే, శూద్రులే రచించినటువంటి శాస్త్రాల్ని వీళ్ళు ఆక్రమించి వాటిల్లో కల్పితాలు చేర్చి పనికి మాలిన వాటిలాగా చిత్రీకరించి కట్టుకథలను చేర్చి మనల్ని అవమానాల పాలు చేస్తూ ఉన్నారు, మన శాస్త్రాలని, మన సనాతన సమాజాన్ని. దీనికి కారకులు బాపనోళ్ళే, ఖచ్చితంగా చెప్తాను. వీళ్ళ గురువులు వీళ్ళు, వీళ్ళ పీఠాధిపతులు, మఠాధిపతులు, పండితులు, ప్రవచనకారులు మేమనేసి అనుకొని సమాజంలో అసమానతల్ని ఇంకా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీటిని రూపుమాపాలనేదే మా ప్రయత్నం. ఎవరైనా చదవండి, ఎవరైనా చదవచ్చు, ఎవరైనా ప్రవచనం అనేది చెప్పచ్చు. ఈ స్వేచ్ఛ మనకి ఉంది, దీన్ని తెలుసుకోండి. ఈ బాపనోళ్ళ అగ్రవర్ణ ఆగడాల్ని, ఆధిపత్యాల్ని అరికట్టే ప్రయత్నం ఇంకైనా చెయ్యండి. హిందువులకి చెప్తా ఉన్నాను. హిందూ హిందూ అనుకొని కేకలు పెట్టుకొని డైలాగులు మాట్లాడినంత మాత్రాన ఉపయోగం లేదు. ఇకనైనా మేలుకోండి, సత్యాసత్యాలు తెలుసుకోండి. అది విషయం. జై శ్రీరామ్.